నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగాలేను, కొంచెం హెల్త్ బాగాలేదు. ఎందుకనుకుంటున్నారా? ఈ వీడియో అయితే ఫీడింగ్ ఇచ్చే తల్లులకు ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే వేరే ఉద్దేశం లేదు. లైక్స్ కానీ నాన్న లైక్స్ కానీ షేర్ కానీ అంటే వ్యూస్ కోసం మాత్రం అస్సలు చేయట్లేదు. నేను అసలు ఈ కంటెంట్ కూడా పెట్టాలని అస్సలు అనుకోలేదు. కాకపోతే నిజంగా ఈ నరకాన్ని నేను అనుభవిస్తున్నట్టు వేరే ఎవరికైనా ఇలా ఉంటే నిజంగా అంటే ఈ టిప్ అయితే చాలా అంటే పాతకాలపు అలవాట్లు కానీ విషయాలు కానీ ఎన్ని అంటే మనకు సాధ్యమైనంత వరకు ఎంత తెలుసుకుంటే అంత ఫ్యూచర్ మనది బాగుంటుంది. ఓల్డ్ is gold అని మన పెద్దలే చెప్పిండ్రనమాట. నిజంగా ప్రతి ఫీడింగ్ ఇచ్చే అమ్మాయికి తల్లులకు మంచిగా యూజ్ అవుతుంది. అదేనండి చెస్ట్ పెయిన్. పెయిన్ అంటే అది క్యాన్సర్ అనుకునేరు, అది కాదండి. మనం ఫీడ్ చేసేటప్పుడు పొరపాటున నిద్రమత్తులోనే ఎప్పుడో ఒకసారి సుడి అట్లా తాకుతుంది అది ఇదని అంటారు కదా కామన్గా. ఎట్లుంటుంది అంటే ఆ సిచ్యువేషను మా పెద్దోడికి వీక్లీ ఒకటి రెండు సార్లు అయితే అవుతుండే. నిజంగా సి సెక్షన్ అయ్యి బయటికి వస్తే ఎట్లుంటుంది పెయిన్, అంతకు 100 రెట్లు ఉంటుంది. నాన్న ఈ సుడి తాకితే నిజంగా అసలు చలి జ్వరం వస్తుంది, వామిటింగ్స్ అవుతాయి, అస్సలు గిట్లా లేద్దామంటే కాదు. నిజంగా నరకాన్ని అయితే అసలు ఏదన్నా పొర్రపాటున గిట్లపై చెస్ట్కి కానీ తాకింది అనుకోండి ప్రాణం పోతుందేమో అనే ఫీలింగ్ అయితే నాకు వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడంటే కొంచెం లేస్తున్నా, పనులు చేస్తున్నా, జ్వరం వచ్చినా ఏమొచ్చినా పిల్లలు ఉన్నప్పుడు ఏది చూసుకో అంటే మనం అన్ని పక్కన పెట్టి పడుకోవాలంటే అస్సలు కుదరదండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఎన్ని జ్వరాలు ఏమొచ్చినా తప్పక చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కామన్గా ఉంటుంది. నాలాగా మీకు ఎవరికైనా అసలు ఇది వచ్చి ఎట్లొచ్చి అంటే ఇది వచ్చినప్పుడు ఎట్లా తెలుసుకోవాలి అంటే అసలు చెస్ట్ బండ రాయి ఉంటుంది చూడండి, అట్లా గట్టిగా బిగేసుకుంటుంది అనమాట. పాలిద్దామంటే ఇవ్వలేము, ఇంకా పిండి ఒకవేళ పోద్దామన్నా పోయలేము. అసలు ముట్టుకోవాలంటే నరకం కన్నా అత్తురు ఉంటుంది. ఇంకా 2-3 రోజులు జ్వరము, వామిటింగ్స్, నరకం అంటే నరకం అనే విషయము తెలుస్తుంది అనమాట. వీనప్పుడైతే మరీ ఎక్కువ ఉండేది. ఈ మధ్య మా చిన్నానికి ఒక్కసారి కూడా అయ్యలేదు అని చాలా సంతోషపడ్డా.
అంతలోపే ఇప్పుడైతే వచ్చేసింది. వాడికైతే 11 మంత్స్ ఇప్పుడు. ఏమో ఇంకా గాఢ నిద్రలో అంటే ఇంకా ఉదయం నుంచి పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటా పనులన్నీ చేసుకొని ఇంకా నిద్ర మంచిగా పోకుంటే ఎట్లుంటుంది చెప్పండి. ఒక 1 అవర్ అయినా ఖచ్చితంగా అయితే నిద్ర, గాఢ నిద్ర అయితే వస్తుంది. ఇంకా అట్లా పండుకున్నప్పుడు ఎప్పుడు తాకిందేమో అసలు నాకైతే ఈరోజు అయితే నిజంగా ఎంత పెయిన్ ఉందంటే పని చేసుకొని ఇంకా చేతనైతే లేదు. లడ్డు కొంచెం ఆగుతావా? పని చేసుకుని ఇంకా చేతనైతే లేదు అసలు. ఏమంటే ఇటు తీసి ఇటు పుల్ల వేద్దామంటే కూడా లేదు. హెడ్ఏక్ అయితే విపరీతంగా ఉంది నాకు. దీనికి మంచి టిప్ అండి నాకు అంటే మా వదినమ్మ వాళ్ళ అమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ అనమాట. ఆమె పాతకాలం మనిషి. తల్లి అంటే ఫీడింగ్ టైంలో ఎట్లా ఉండాలి, ఫీడ్కి ఏమేమి తీసుకుంటే పాలు మంచిగా పడతాయి, పిల్లల్ని ఎట్లా కేర్ చేయాలి, ఇవన్నీ మంచిగా చెప్తుంది అనమాట. నా డెలివరీ అయినా 2 సార్లు వచ్చి అన్ని జాగ్రత్తలు చెప్పి పోతుండే. స్టార్టింగ్లో నాకు కూడా తెలిసేది కాదు ఈ చెస్ట్ పెయిన్ అంటే, సుడి తాకడం అంటే నిజంగా తెలియదు నాకు అస్సలు. అది అయిన రోజు అయితే నాకైతే ఏమో అయిపోయింది, ఏమవుతుందో అని ఫుల్ ఏడుపు, చలి జ్వరము. ఫస్ట్ అయినప్పుడైతే 2 రోజులు నేను అసలు వాటర్ తాగాలన్నా భయం వేసింది, అంత ఘోరంగా అయితే ఉంది పరిస్థితి. అందుకనే అసలు 2 రోజులు అయితే నరకం చూసినాను. దీనికి పాతకాలం అలవాటేనండి, మంచిగా యూజ్ అవుతుంది ఎవరికైనా. ఇట్లా అంటే దీని లక్షణాలు ఎట్లుంటాయంటే చెస్ట్ అస్సలు గిట్లా ముట్టుకుంటే ఫుల్ పెయిన్, అసలు బండరాయి ఉంటుంది చూడండి అట్లా ఉంటుంది. ఇంకా చలి జ్వరం ఖచ్చితంగా అయితే వస్తుంది. దీనికి మందులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇప్పుడు అంటే పిల్లలు ఉంటారు కదండి, ఎట్లా చూపించాలి, లడ్డు బొమ్మ ఎక్కడ వేస్తుంది? నాకు అంటే ఇప్పుడు లేవడానికి కూడా చేతనైతలేదు, అందుకనే నేను ఇది చేయాలని కూడా అనుకోలేదు. కాకపోతే ఎక్కడెక్కడనో ఉంటారు, అసలు ఇది ఏమైందో కూడా అర్థం కాదు. అలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నాను. పాతకాలం పద్ధతే చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒక్కసారి ట్రై చేయండి. అంటే ఫీడింగ్ ఇచ్చే ఎవరైనా కానీ ఈ అంటే చలి జ్వరము, చెస్ట్ బాగా బండరాయిలాగా అయిపోవడము, ఇంకా ఏమంటారు హెడేక్ బాగా, వామిటింగ్స్ ఇట్లా ఉందనుకోండి ఖచ్చితంగా అయితే చెస్ట్ పెయినే. అది అంటే చెస్ట్ పెయిన్ అంటే క్యాన్సర్ అలాంటిది ఏం కాదండి. ఇది అంటే డెలివరీ టైంలో వస్తూ వెళ్తూ ఉంటుందంట. పిల్లలది ఇది ఉంటుంది కదండి సుడి, ఇక్కడ ఉండి ఒక నిమిషం, ఈ సుడి ఉంటుంది కదా మన చెస్ట్ దగ్గరకు వస్తే అట్లా అవుతుందంట. ఇంకా దీనికి సొల్యూషన్ ఏం లేదండి, ఏం టాబ్లెట్ వేసుకునే అవసరం లేదు, ఏముండదు. పిల్లల బ్యాక్ ఉంటుంది కదా, బ్యాక్ ఆ సూర్యునికి ఇట్లా చూయించి మన చెస్ట్ కాడ, అంటే ఫస్ట్ ఇట్లా సూర్యునికి చూయించి, సూర్యునికి ఇట్లా చూయించి మన చెస్ట్ కాడ 3 సార్లు అనుకోవాలి. మళ్ళీ చూయించి మళ్ళీ 3 సార్లు అనుకోవాలి మన చెస్ట్ దగ్గర. మళ్ళీ ఇలా చూయించి మళ్ళీ 3 సార్లు అనుకోవాలి. మొత్తానికి 9 సార్లు సూర్యునికేమో 3 సార్లు చూపించాలి. ఇలా 1 అవర్ 1 అవర్ గ్యాప్ ఇచ్చి చూసుకోండి. 1 డేలో అయితే ఖచ్చితంగా పోతుంది, అసలు ఇంకా పెయిన్ అనేది ఉండదు. మళ్ళీ సుడి తాకించుకుంటేనే ఆ బాధ అయితే వస్తుంది, అప్పటిదాకా అయితే ఏ టెన్షన్ ఉండదు. కానీ ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి ఈ సుడి అంటే తెలియకుండా, ఈ సుడి ఒక్కసారి కూడా రాని వాళ్ళకు నిజంగా కోటి కోటి వందనాలు. అస్సలు అలాంటిది పగవాడికి కూడా ఈ సుడి మాత్రం తాకరాదు. నిజంగా నరకం. నాకైతే వీక్లీ వన్స్ వచ్చేది, ఇప్పుడంటే తప్పక చేసుకుంటున్నాను. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా అనుకోండి, పొరపాటున సుడిగానే తాకితే అయిపోయాం కదా జీవితం. పిల్లలు తెలియదు, నేను తెలియను. ఈరోజు కొంచెం బిగబట్టుకొని పానం చేసుకుంటున్నాను. కానీ ఇంకా నేను లేచి పిల్లల్ని చూసుకోకుండా ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా అందుకనైతే తప్పక చేయాల్సిందే. నిజం చెప్తున్నాను, ఈ వీడియో మాత్రం ఎవ్వరికి ఉద్దేశించి వ్యూస్ కోసం, లైక్స్ కోసం, దేని గురించి అయితే కాదు. నాలాగా ఎవరైనా బాధపడితే మీకు యూజ్ అవుతుందని మాత్రమే ఈ టిప్పు ఫాలో అవ్వండి, నిజంగా అవుతుంది. అంతేకాకుండా లైక్స్ అవి ఇవ్వకుండా పర్లేదు, కానీ షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. షేర్ చేస్తేనే ఎవరికన్నా అంటే ఇక్కడిక్కడ ఉండని వాళ్ళు, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలిస్తే చాలా పెద్ద టిప్పు ఇది మాత్రం. డెలివరీ ప్రెగ్నెన్సీలో కానీ, డెలివరీలో కానీ, డెలివరీ తర్వాత ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకు మాత్రం తప్పకుండా యూజ్ అయ్యే టిప్పే ఇది. ఇంకా అంటే మా అత్త, మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ అండి, ఒక్కసారి గుర్తు అంటే ఏజ్ ఆమెకి ఎంత ఉంటుంది అన్నీ దేని గురించి అయినా క్లియర్గా భలే చెప్తుంది ఆమె మాత్రము. నాకు మాత్రం మంచిగా పనిచేసింది. అంటే నరకము అంటే వేరే ఏడ ఉండదండి, ఇదేనేమో నరకం అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా అసలు పొరపాటున పిల్లలకి పాలిస్తే కొంచెం రిలీఫ్ అవుతుందేమో అంటే నోట్లో పెట్టాలన్నా కూడా భయాతి భయంకరంగా ఉంటుంది పెయిన్, అంత ఘోరంగా ఉంటుంది కాబట్టే చెప్తున్నాను. ఇంకా మీ ఇష్టం అంటే దేని గురించి అయితే నేను ఆశించి అయితే చేయలేదు. ఈ వీడియో ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని మాత్రమే చేస్తున్నాను. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా అయితే మీ విలువైన సమాచారాన్ని కామెంట్లలో సర్దండి. అంతేనండి. Thank you for watching. Bye bye.